Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు black beads pearls కాంబినేషన్లో ఓ చక్కటి డైమండ్ లాకెట్ తోటి, అంటే నేను ఎస్పెషల్లీ లాకెట్ కొంచెం పెద్ద సైజు లాకెట్ అండి, కాస్త మిడిల్ ఏజ్డ్ మిడిల్ ఏజ్డ్ అంటే ఒక థర్టీ ప్లస్ లేడీస్ వేసుకోవడానికి కొంచెం నల్లపూసలు పొడుగ్గా లాంగ్గా వేసుకోవడానికి ఇష్టపడతారు ఇష్టపడుతూ ఉంటారు. ఎస్పెషల్లీ శారీస్ కాంబినేషన్ అండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, పర్ల్స్ కాంబినేషన్లో black beads double line simple బడ్జెట్లో, అంటే బడ్జెట్ ఎక్కువ లేకుండా మీరు గమనిస్తే ఇది full length almost thirty inch more than thirty inches length అండి. అంటే మీకు ఫైవ్ ఎయిట్ ఉన్న లేడీస్ కూడా చక్కగా హారం లెంగ్త్లో black beads ధరించాలనుకునే వారి కోసం, యంగ్ లేడీస్ కోసం కాదండి. ఆ డిజైన్స్ నేను వేరే చేస్తూ ఉంటాను రెగ్యులర్గా సింగిల్ హుక్ లాకెట్ తోటి వర్కింగ్ ఏరియాస్లోనూ న్యూలీ మ్యారీడ్ గర్ల్స్ కోసం డ్రెస్ కాంబినేషన్ అంటాను దాన్ని. బట్ ఈ పీస్ శారీ కాంబినేషన్ అండి. శారీస్ మీద లాంగ్గా ధరించాలనుకునే కాస్త కొంచెం థర్టీ ప్లస్ లేడీస్, ఆ సెవెంటీస్ అంటే I mean eighties అప్పుడు ఆ జనరేషన్ గురించి మాట్లాడుతున్నాను నేను. సో మీకు అర్థమై అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి నేను ఏ ఏజ్ గ్రూప్ లేడీస్ కోసం చెప్తున్నాను. లాకెట్ డైమండ్ లాకెట్ అండి. అంటే మనం సీజెడ్స్ వాడేమే కానీ హండ్రెడ్ పర్సెంట్ డైమండ్ ఫినిష్లో చేయబడ్డ క్యాడ్ లాకెట్, అడ్వాన్స్డ్ టెక్నాలజీలో అద్భుతంగా డిజైన్ చేసిన డబుల్ హుక్ లాకెట్ అండి. డబుల్ హుక్ లాకెట్ అంటేనే కొంచెం లాంగ్ కాంబినేషన్ అని అర్థం చేసుకోవాలి, లాంగ్ నల్లపూసలని అర్థం చేసుకోవాలి. సో ఇది almost thirty plus inches black beads two lines అండి. బ్లాక్ బీడ్స్ కాంబినేషన్లో అదే వన్ ఇంచ్ గ్యాప్లో పర్ల్స్ ఇచ్చాం. మీరు గమనిస్తే ఇక్కడ ఒక టెక్నికల్ ఇష్యూ చెప్తానండి, మీకు ఉపయోగపడుతుంది జనరల్గా ఎక్కడైనా చేయించుకోవాలంటే ఐటమ్స్ కూడా. black beads కోసం black beads అల్లే తీగ, పర్ల్స్ అల్లే తీగ డిఫరెంట్గా ఉంటాయండి. చూసారా మీరు, క్లోజ్ పిక్స్ ఉన్నాయి గమనించండి. black beads దగ్గరగా ఉన్నాయి, పర్ల్స్ కొంచెం ఒక పర్ల్ గ్యాప్లో ఉన్నాయి. అంటే ఇది ఇమీడియట్గా black beads ఒకదాని తర్వాత ఒకటి వచ్చేసింది, పర్ల్కి పర్ల్కి మధ్యలో గ్యాప్ ఉంది. దీనికి రీజన్ ఒకటేనండి, పర్ల్ చుడతాం తీగలో, గోల్డ్ తీగలో పర్ల్ చుట్టాలి, చుట్టు వర్క్ అంటారు దాన్ని. black beads వర్క్ అలా కాదండి, black beads జాయింట్ వేరండి. బ్లాక్ బీడ్స్కి టూ లైన్స్ లోపల వెళ్ళే హోల్ ఉంటుంది, సో లింక్ జాయింట్ అంటాం దాన్ని మనం.
మన సైకిల్ చైన్ ఎలా జాయింట్ జాయింట్స్ ఉంటాయి చూసారా, ఆ టైప్లో బ్లాక్ బీడ్స్కి జాయింట్స్ వస్తాయి. సో అందువల్ల దగ్గర దగ్గరగా వస్తాయండి. బట్ ఆ జాయింట్స్ మనం పర్ల్స్కి వేయలేమండి, ఎందుకంటే పర్ల్స్ చిన్న పర్ల్స్ వాడినప్పుడు ఈ బాగా చిన్న సైజ్ అండి, బ్లాక్ బీడ్స్కి ఆల్మోస్ట్ ఈక్వల్ సైజ్ పర్ల్స్ వాడాను. దాంతో మీకు తెలుసు అందులో ఆ పర్లే ఇంత ఉంది, దాంట్లో హోల్ ఎంత ఉంటుంది, చాలా సన్న హోల్ ఉంటుంది. ఆ సన్న హోల్లో నుంచి సింగిల్ తీగ మాత్రమే, సన్న తీగ మాత్రమే వెళ్ళగలుగుతుంది. సో ఒక పర్ల్కి ఇంకో పర్ల్ జాయింట్ రావాలి అంటే కంపల్సరీగా చుట్టూ వర్క్ చేయాలి. అందువల్ల ఈ గ్యాప్ వచ్చిందండి. అది మీకు కన్ఫ్యూజన్ రాకూడదు, ఆ గ్యాప్ ఎందుకు ఉంది అన్న దాని గురించి కోసం కొంచెం క్లారిటీగా చెప్పాను. సో డైమండ్ లాకెట్ తోటి చక్కగా కింద ఒక సౌత్ సీ పర్ల్ డాంగ్లింగ్ ఇచ్చామండి. ఆ సౌత్ సీ పర్ల్ మీద కూడా ఓ నాలుగు మువ్వలు, గోల్డ్ మువ్వలు బాల్స్ డాంగిల్ చేయటం జరిగింది. దాంతో ఈ లాకెట్ ఏరియా బ్యూటిఫుల్గా ఉందండి. ఇన్ఫ్యాక్ట్ చాలా ట్రెడిషనల్గా ఇలా లాంగ్ వాడుకోవాలి అనుకునే వాళ్ళకి ఓ మంచి చాయిస్ అండి. వెయిట్ గురించి చెప్పాల్సి వస్తే ఈ లాకెట్ ఒక ట్వెల్వ్ గ్రామ్స్లో ఉందండి. ట్వెల్వ్ థర్టీన్ గ్రామ్స్లో లాకెట్ వచ్చింది. ఈ టూ లైన్స్ అంతా కలిపి మీకు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో కంప్లీట్గా two lines with with locket అన్నీ వచ్చేస్తాయి ఒక ఇరవై ఐదు గ్రాముల్లో. ఎక్స్ట్రాడినరీ పీస్ అండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. లెంగ్త్ యాక్చువల్గా ఇంత లెంగ్త్ అవసరం ఉండదు, బాగా లెంగ్త్ అది ఆ కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి చేయటం జరిగింది. మామూలుగా మీకు ఒక ట్వంటీ ఫైవ్ ఇంచెస్ లేదా ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంగ్త్ సరిపోతాయండి శారీస్ మీదకి. సో ఎక్స్ట్రాడినరీ పీస్ అండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. Black beads, of course black beads మీకు తెలుసు అందరికీ డైలీ వేర్ లాగా డైలీ రిక్వైర్మెంట్ ఉన్న ఐటమ్ అనమాట. చిన్నపిల్లలు అంటే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి దీని అవసరం వస్తుందండి. ఈరోజు మెడలో గోల్డ్ చైన్ కూడా వేసుకోలేని పరిస్థితి. సో సింపుల్గా బ్లాక్ బీడ్స్ వేసుకునే మన ఆడవారు బయటకు వెళ్ళడం జరుగుతూ ఉంది. సో మంచి అలా కొంచెం మిడిల్ ఏజ్డ్ వాళ్ళకి, థర్టీ ప్లస్ వాళ్ళకి ఓ మంచి చాయిస్ అండి. అలాగే ఇంకో స్పెషల్ లాకెట్ చూపించబోతున్నానండి. ఇది స్పెషల్ లాకెట్ అని ఎందుకు అంటున్నానంటే ఈ లాకెట్ ఆల్మోస్ట్ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఓ త్రీ ఇంచెస్ లాకెట్ అండి. చాలా పెద్ద లాకెట్. బట్ దీని వెయిట్ ఎంతో చెప్పమంటారా? Net weight just twelve grams. ఇంత లైట్ వెయిట్లో ఎలా చేయగలిగారు అంటే ఆ వర్క్ అటువంటిదండి, క్యాడ్లో చేయటం జరిగింది. బట్ మీకు చాలా డెలికేట్ అండి, చాలా డెలికేట్ వస్తువు, చాలా జాగ్రత్తగా ఆ డైమండ్ జ్యువెలరీ, ఆ షార్ట్ లెంగ్త్, కనీసం పిల్లలు పట్టుకున్న ఏదన్నా మీరు ఎక్కడైనా టచ్ చేసినా బెండ్ అవుతుందండి. అంత పల్చటి వర్క్ అనమాట. అప్పుడే మీకు ఇంత లాకెట్ ట్వెల్వ్ గ్రామ్స్లో రావడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఇలా ఫ్రంట్ నుంచి చూస్తే ఇది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ లాకెట్ అండి ఇన్ఫ్యాక్ట్ డెఫినెట్లీ. కానీ కొంచెం ఇలా బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుందండి ఇది ఎంత లైట్ వర్క్ చేశాము. బట్ అఫ్ కోర్స్ జాగ్రత్తగా వాడుకోగలిగితే బ్లాక్ బీడ్స్లోను వేరే కలర్స్ టుర్మలిన్ లాంటి బీడ్స్లోనూ చక్కగా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీస్ మీదకి. చాలా ఎక్స్ట్రాడినరీ లాకెట్ అండి. నేనైతే సీజెడ్స్ విత్ ఎమరల్డ్ కాంబినేషన్లో చేయడం జరిగింది. కంప్లీట్ డైమండ్ ఫినిష్ అండి. మీకు ఎక్కడ మీ క్లారిటీ, మీకు క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, అంత బ్యూటిఫుల్గా వచ్చింది. ఇందులో ఒక్కటే కొంచెం తక్కువ బంగారం బడ్జెట్ కావాలనుకో, ఒక ట్వెల్వ్ గ్రామ్స్లో ఇంత లాకెట్ కావాలన్నప్పుడు మనం అంత వెయిట్ అక్కడి నుంచి పెట్టలేమండి అంతకు మించి. సో పలచగా చేయటం జరిగింది. జాగ్రత్తగా వాడుకో వాడుకుని అంటే అఫ్కోర్స్ ఇంత లాకెట్ ధరించారంటే జనరల్గా పెద్దవాళ్లే ఉంటారు, చిన్నపిల్లలు అయితే ఉండరు. సో కొంచెం జాగ్రత్తగానే వాడుకుంటారు మీరు. సో ట్వెల్వ్ గ్రామ్స్లో కానీ చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి, ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. నేను ఎప్పుడూ ఇంత లో వెయిట్లో జనరల్గా చేయను, బట్ ఒక రిక్వైర్మెంట్ ఒక చేయాలి అన్న ఉద్దేశంతో చేయడం జరిగిందండి. ఈ లాకెట్ చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఎస్పెషల్లీ ఎమరల్డ్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీ. మంచి క్వాలిటీ సీజెట్స్ అండ్ ఎమరల్డ్స్ వాడామండి. అండ్ రోడియం పాలిష్ ఇవ్వడం జరిగిందండి. పూర్తిగా డైమండ్ ఫినిష్ అనమాట. ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. సో ఈ black beads అండ్ ఈ లాకెట్ కూడా మీకు చక్కగా టూ లైన్స్లోను సింగిల్ లైన్లో కూడా black beads లైట్గా, ఇంత తక్కువ లాకెట్ వెయిట్ పది గ్రాములు మోయటానికి ఏముందండి, సింపుల్ వెయిట్లో చైన్ సరిపోతుంది, ఎక్కువ వెయిట్ అక్కర్లేదు. అట్ the same time మీరు బీడ్స్లో అదర్ బీడ్స్, బ్లాక్ బీడ్సే కాదు, pearls and tourmaline beads like yellow sapphire కానివ్వండి, మీకు చాలా రకాల కలర్స్ వస్తూ ఉంటాయి తుర్ములిన్లో, లో బడ్జెట్లోనే దొరుకుతాయి. సో అలాంటి బీడ్స్ సరదాగా మార్చుకుని డిటాచబుల్గా చేసుకుని వాడుకునే వారి కోసం మంచి చాయిస్ అండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. So that's all for the day friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.